హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో ఏంటంటే మల్లె చెట్టు ఉంటుంది కదా, సో ఆ మల్లె చెట్టుకి పువ్వులు ఎక్కువగా పూయాలి అంటే ఇలా మనం వేరుశనగ పొట్టు వేస్తే బాగా పెరుగుతుందంట. అది ఎలా ఏంటి అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఫస్ట్ ఏంటంటే మనకి పల్లీలు అంటారు కదా, సో ఆ వేరుశనగకాయలు పొట్టు తీసేసుకున్న తర్వాత ఆ పొట్టుని మ మట్టి ఉంటుంది కదా, ఆ మట్టి మొత్తాన్ని కూడా క్లీన్గా వాష్ చేసేసుకుని బాగా ఎండబెట్టుకోవాలి. అంటే ఎండబెట్టుకోవడం అంటే మనం అది పౌడర్ చేస్తే మనకి వస్తుంది అనుకున్న వరకు బాగా ఎండకి ఎండబెట్టుకోవాలన్నమాట. సో ఇది ఏంటంటే నేను కూడా యూట్యూబ్లోనే ఎక్కడో చూశానండి. వాళ్ళు ఏంటంటే మల్లె చెట్టు అలా చేస్తే బాగా పెరుగుతుంది అండ్ పూలు కూడా బాగా పూస్తాయని చెప్పారు. సో అందుకోసమే నేను కూడా ట్రై చేస్తున్నాను. సో ఇంట్లో మల్లె చెట్టు ఉంది, అది దానికి ఏంటంటే ఎందుకో సడన్గా తెలీదు పూలు బాగానే పూసింది. పూసిన తర్వాత నుంచి ఎండిపోతుంది అనమాట. అసలు ఏంటా అని చెప్పేసి అని అర్థం కావట్లేదు. అందుకే ఒకసారి ఇలా ట్రై చేద్దామని చెప్పేసి అని అయితే ఇవి పూర్తిగా వేరుశనగ పొట్టును ఎండబెట్టుకుని మిక్సీ జార్లో వేసుకుని నార్మల్గానే మిక్సీ పట్టుకుంటే ఈ విధంగా పౌడర్లా అయిందనమాట. చూసారా, బాగా మెత్తగా, అసలు ఇది చూస్తే తప్ప అర్థం కావట్లేదు అసలు ఏంటి పొడి అనేది కూడా, అంత మెత్తగా అయిపోయింది. ఎంత వీలైతే అంత మెత్తగా చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఏంటంటే దీని అన్నిటినీ కూడా ఒకసారి ఇంక ఈ మొక్కకైతే వేసానండి. సో ఫస్ట్ ఏంటంటే పూలు అయితే చాలా బాగా వచ్చాయి చెట్టుకి. చూసారా చెట్టు ఎలా ఎండిపోయిందో, ఆకులు కూడా రాలిపోతున్నాయి అన్నమాట మొత్తం. అంటే అది అసలు ఫ్రెష్గానే లేదు చెట్టు. అండ్ ఆకులు కూడా కలర్ ఏంటంటే గ్రీన్ కలర్ లేకుండా మచ్చలాగా వస్తున్నాయి. మీలో ఎవరికైనా ఇలా ఎందుకు వస్తుంది ఏంటి అని తెలిస్తే చెప్పండి. అండ్ ఇంకా ఏమి వీటికి ఎరువు కానీ లేదా ఎలాంటిది వేస్తే ఈ మొక్క మంచిగా ఉంటుంది అని చెప్పేసి అని ప్లీజ్ తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారా, ఇది గులాబీ మొక్క ఏంటంటే సేమ్ ఇవి రెండు ఒకేసారి తెచ్చాము. సో ఇది మాత్రం చాలా ఫ్రెష్గానే ఉంది. బట్ దీంతో పాటు తెచ్చింది అది కూడా బాగుంది అనుకునే టైంకి ఇలా వడబడిపోవడం స్టార్ట్ అయిందనమాట. అందుకే నేను ఇదేమైనా వర్కౌట్ అవుతుందా అని చెప్పేసి అని అయితే ట్రై చేస్తున్నాను. చూడాలి కంపల్సరీగా మీకు కూడా ఇది రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది కూడా తప్పకుండా ఇంకో వీడియోలో షేర్ చేస్తాను. సో పౌడర్ అయితే ఈ విధంగా వేసుకున్నానండి. బట్ ఇలా మొక్క వాడిపోతే మాత్రం నాకైతే అస్సలు మంచిగా అనిపించలేదు. ఎందుకంటే సడన్గా బాగా పూసే పూలు పూసే మొక్క ఇలా అయిపోయేసరికి అసలు ఈవెన్ మనకి మధ్యలో ఇగురులాగా వస్తుంది కదా కొమ్మ దగ్గర, అలా కూడా లేదు. సో నాకైతే ఒకలా అనిపించింది. అదండి వీడియో. సో మీరు ఏమైనా అడ్వైజెస్ ఇవ్వాలి అనుకుంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.